Hi friends, welcome to Itlu Chinnari. నేను ఈరోజు చేయబోయే రెసిపీ ఏంటంటే క్యాబేజ్. ఫస్ట్ ఆఫ్ ఆల్ క్యాబేజ్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. చూడండి, చాలా సింపుల్గా చాలా టేస్టీగా చూపిస్తాను. ముందుగా వాటర్ వేసేసుకొని క్లీన్గా కడుక్కొని కడుక్కుంటున్నా చూడండి. ఒకసారి మంచిగా క్లీన్గా కడుక్కొని వాటర్ చేంజ్ చేసుకోవాలి. తర్వాత గ్యాస్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేశాను. ఈ కర్రీ ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా కూడా అయిపోతుంది. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. బౌల్ వేడయ్యాక ఆయిల్ వేసాను, పావులో హాఫ్ వరకు వేసాను. తర్వాత నేను ఒక త్రీ మిర్చిని, ఎండుమిర్చిని హాఫ్ హాఫ్ కట్ చేసుకొని వేసుకున్నాను. ఎండుమిర్చి ఆప్షనల్ అంటే ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఒకవేళ లేకపోతే డైరెక్ట్ కూడా ఈ క్యాబేజ్ వేసేసుకోవచ్చు. చూడండి, నేను క్యాబేజ్ ముక్కలను వేసేసుకున్నాక కొంచెం ఒక వన్ మినిట్ ఆయిల్లో వేగాక నేను పసుపు వేసాను. స్పూన్లో హాఫ్ వరకు పసుపు వేసాను. పసుపు వేసుకొని గరిటెతో కలపాలి. సో ఇలా ఒక త్రీ మినిట్స్ కలుపుతూనే ఉండాలి మీడియం ఫ్లేమ్లో. సో త్రీ మినిట్స్కి నాకు చూడండి అలా అయింది. అప్పుడు మూత పెట్టేసి మళ్ళీ ఒక టూ మినిట్స్కి మధ్య మధ్యలో కూడా చూస్తూ ఉండాలి. నేను ఒక టూ మినిట్స్కి మూత తీసాను. చూడండి, టూ మినిట్స్ తర్వాత ఆల్మోస్ట్ అంటే మనం ముందు ఒక త్రీ మినిట్స్, ఇక్కడ ఒక టూ మినిట్స్, ఫైవ్ మినిట్స్ తర్వాత కొంచెం ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికినట్టు అనిపించాక నేను సాల్ట్ వేసాను. చూడండి, సాల్ట్ కూడా మీరు తగినంత వేసుకొని, నేనైతే స్పూన్ ఒక స్పూన్ వేసుకున్నాను. సో ఇలా కలుపుతూనే ఉండాలి, మీడియం ఫ్లేమ్లోనే చేస్తున్నాను. చాలా ఫాస్ట్గా అయిపోతుంది. సాల్ట్ వేసాక కూడా ఒక వన్ మినిట్ కలిపేసి మళ్ళీ మూత పెట్టేసి నేను మధ్య మధ్యలో కూడా చూస్తూ ఉన్నాను. త్రీ మినిట్స్కి మళ్ళీ ఓపెన్ చేశాను. త్రీ మినిట్స్ తర్వాత ఇప్పుడు సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ కూడా మీరు తగినంత వేసుకోండి. మా సారీ సాల్ట్ అంటున్న కారం. ఇప్పుడు కారం ఒక స్పూన్ ఒక స్పూన్ వేసాను. స్పూన్ వేసేసి మళ్ళీ కలుపుతున్నాను. వీడియోలో చూపించిన విధంగా కలుపుతూ ఉండాలి. నేను ఇదంతా మీడియం ఫ్లేమ్లోనే చేస్తున్నాను. ఇప్పుడు మూత పెట్టేసి ఒక ఫోర్ మినిట్స్ సిమ్లో ఉడకనివ్వండి. ఎందుకంటే కారం కారం ఉప్పు కూడా ఉడకాలి కాబట్టి, అంటే మొత్తం కలవాలి కాబట్టి ఫోర్ మినిట్స్ తర్వాత రెసిపీ అయిపోయింది. నేను ఫైనల్గా కొత్తిమీర వేసుకుంటున్నాను. అలాగే ధనియా పౌడర్ కూడా ఒక స్పూన్లో హాఫ్ వరకు వేసేసుకొని కలిపేసుకొని నేను గ్యాస్ ఆఫ్ చేస్తున్నా. చూడండి, ఇది వేడి వేడి అన్నంలోకి, చపాతీలోకి, జొన్న రొట్టెలోకి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి ఒకసారి, చాలా సింపుల్గా అయిపోతుంది.
ఇంకొకటి ఏంటంటే మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఎంకరేజ్మెంట్ ఉందని ఉత్సాహంతో మరికొన్ని మంచి వీడియోస్ పెడతాను. చెప్పడం మర్చిపోయాను, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thanks for watching.